స్టూడెంట్స్ మరి ఎలా చదువుతున్నారు? అందరూ కోరుకునే విధంగానే అనుకున్న కంటే కొంచెం ఎక్కువ సమయమే ప్రిపరేషన్కి సాధ్యమైంది. మరి ఈ యొక్క ప్రిపరేషన్ సమయాన్ని పెంచడానికి చాలా వరకు ఎంతోమంది కృషి మేరకే ఇది జరిగింది. మనందరికీ తెలిసిందే, ఆ రోజు 65 రోజులు టైం ఇచ్చేటప్పుడు ప్రతి ఒక్కరిని కూడా స్టూడెంట్స్ ప్రెస్టేషన్తో ఏ మాటలు అన్నారో కూడా తెలియదు. ఎందుకంటే ఇంత తక్కువ టైంలో మేము అనుకున్న లక్ష్యాన్ని సాధించడానికి సమయం సరిపోకపోతే ఎవరి వలన అయింది, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి అందరినీ కూడా. అయితే దీని వెనక ఎన్నో నిరుద్యోగ సంఘాలు, మీరు సిద్దిక్ గారు కానివ్వండి, అలాగే ఇతర జేఏసీలు కానివ్వండి, మెయిన్గా చూడాలంటే ఉద్యోగ పోరాట సమితి ట్రెండింగ్ అనేది దేశంలోనే టాప్ ట్రెండింగ్ తీసుకొచ్చి 86Kలో మీరు చూసే ఉంటారు. సో అద్భుతం. ఎందుకంటే తెలంగాణలో సాధించుకోలేకపోయింది, ఆంధ్రాలో సాధించే విధంగా ఒక బలమైన నిరుద్యోగ సంఘం, దానికి అధ్యక్షులు కానివ్వండి, అలాగే ఎమ్మెల్సీలు కానివ్వండి. సో విద్యార్థులు మెజారిటీ ఒక 10% మెంబర్ స్టూడెంట్స్ అనేవాళ్ళు ఇన్ టైంలో అయిపోతే బాగుండన్నారు, వాళ్ళ యొక్క కోరికలు ఓకే. కానీ మెజారిటీగా ఇంతమంది ట్రెండింగ్ చేసి ట్విట్టర్లో అన్నింటిలో కూడా ఏపీపీఎస్సికి వినతులు ఇచ్చి, సో మీరందరూ కోరుకున్న సమయం అయితే వచ్చింది. సో దీని వెనక బాగా కృషి చేసిన అందరికీ కూడా నా అభినందనలు, విద్యార్థులందరి తరపున కూడా. అయితే ఇప్పుడు వచ్చిన సమయం అందరికీ సంబంధించింది. ఏదైతే మనం అనుకున్నామో 3 నెలల కంటే ఎక్కువ, సో 100 రోజులకు పైగా ఇంకా ఉంది. ఇది అందరికీ సంబంధించింది. మరి నువ్వు సక్సెస్ కావాలంటే, నువ్వు మాత్రమే ఈ 906 ఉద్యోగాల్లో నువ్వు ముందుండాలంటే, ఏదైతే 59% రిజర్వేషన్ పోయి రోస్టర్లో ఓపెన్ లేదా నీ కేటగిరీలో నువ్వు ఉండాలంటే, జోన్లో టాప్ 20లో ఉండాలంటే, ఈ సమయంలో నువ్వు ఎంత ప్రిపరేషన్ చేయాలి, ఈ 100 రోజుల్లో ఎటువంటి ప్రణాళిక నువ్వు ప్రారంభించాలి? అయితే ఏంటి అసలు ఈ విజయానికి ప్రధానంగా ఏ విధంగా చేస్తే ఈ 100 రోజుల్లో మనం సక్సెస్ సాధించవచ్చు అనే దానికి మెయిన్ ఒకటే గుర్తుంచుకోండి, సాధించడానికి ప్రతి ఒక్కరికి అర్హత ఉందండి. అయితే ఒకటి, ఇంతవరకు బాగా చదివిన వాళ్ళు ఈ 100 రోజులు తీసుకునే నిర్ణయాలు బట్టే వాళ్ళ యొక్క భవిష్యత్తు విజయం ఆధారపడి ఉంటుంది. మెయిన్గా మనం ఏం చదవాలి, ఎంత ఫోకస్గా చదవాలి, నువ్వు ఎన్ని చదివావని కాదు, ఎగ్జామినేషన్లో ఆ 300 బిట్లు అటెంప్ట్ చేసేటప్పుడు నువ్వు ఏ విధంగా అటెంప్ట్ చేస్తున్నావు. మరి ఆల్రెడీ ప్రిలిమ్స్లో మనకి ఒక చూసే ఉంటాం, ఒక గుణపాఠం ప్రిలిమ్స్లో అందరికీ తెలిసిందే, ప్రిలిమ్స్లో గుణపాఠం. మరి గొప్పగా కాకపోతే ఆ ముందు రోజు ఒక 10 రోజుల నుంచి వీడియోలు చూసి వచ్చారు, చేస్తూ వచ్చాను. నెగిటివ్ మార్కింగ్ విషయాన్ని ప్రతి ఒక్కరి దృష్టిలో పెడితే కట్ ఆఫ్ కూడా 1:50లో 50 కంటే చాలా చాలా తక్కువగా ఉంటుందంటే చాలామంది ప్రిడిక్షన్లో 90లు ఉంటాయి, 70లు ఉంటాయని భయభ్రాంతులు గురి చేసేసారు. మీరు ఒక్క విషయం గమనించండి, మనం ఎంత ఎక్కువ చదివామనేది కాదు, ఎంత పెర్ఫెక్ట్గా, ఎంత డెడికేషన్తో, ఎంత కమిట్మెంట్తో చదివామనేది ఇంపార్టెంట్. సో దయచేసి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, నువ్వు నిజంగా గ్రూప్2 సాధించాలనుకుంటే ఈ వీడియో చివరి వరకు విను. ఎందుకంటే నా అనుభవం మొత్తాన్ని కూడా మరి అదేవిధంగా ఒక విజేత కావడానికి కావాల్సిన అన్నీ కూడా అందులో డిస్కస్ చేద్దాం.
ఓకే, మరి ఇప్పుడు మనకి కావాల్సింది ఏంటి? 4 సబ్జెక్టులు 20 యూనిట్లు నువ్వు కవర్ చేసుకుంటూ వెళ్ళాలి. 20 యూనిట్లు. సో 20 యూనిట్లకి అదనంగా మనం ఇంకా ఏమైనా చదవాలా? సో 20 యూనిట్లో ఎప్పటి వరకు నువ్వు పాలిటీ, ఏపీఎస్టీ బాగా కవర్ చేసి ఉంటావు. Science and technology and economy dynamic సబ్జెక్టులు కనుక ఇవి కవర్ చేయడానికి కొంత నీకు ఇబ్బంది వస్తూ ఉంటుంది. ఎందుకంటే economy like that, AP budget రీసెంట్గా వచ్చింది, మనకి సర్వే కొన్ని రోజుల్లో వస్తుంది, మరొక 2-3 రోజుల్లో వచ్చేయవచ్చు. సో ఏపీ వచ్చేసరికి ఈ 2 యూనిట్లని కూడా పరిపూర్ణంగా ఎవరూ చదవలేదు. సో దీన్ని మనం ఎక్కువగా స్ట్రెస్ చేయాల్సిన అవసరం ఉంది. మరి అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీలో ప్రతి మంత్ కూడా కరెంట్ డేటా అప్డేట్ అవుతూ ఉంటుంది, ఈ కరెంట్ డేటా. మరి అదేవిధంగా చూస్తే ఎకానమీలో కూడా మనం చూసేటప్పుడు ఇండియన్ సర్వే అండ్ బడ్జెట్ రీసెంట్లీదే కనుక దీన్ని కూడా మనం కవర్ చేస్తూ వెళ్ళాలి. సో ఈ 20 యూనిట్లో నువ్వు మెజారిటీగా చూసుకునేటప్పుడు అదనంగా చదవాల్సినవి ఏమైనా ఉన్నాయంటే science and technology current data, ఎకానమీలో ఏపీ 2 యూనిట్లు ఖచ్చితంగా కొత్తదే చదవాలి, నువ్వు పాతది ఏం చదివినా ఉపయోగం ఉండదు, ఎందుకంటే వాడు సిలబస్లో ఖచ్చితంగా మెన్షన్ చేశాడు. సో అతి త్వరలో ఆ బుక్ కూడా మన మార్కెట్లో మన స్టూడెంట్స్ వరకు కూడా మనం ఇద్దాం. రెండు, మన స్టూడెంట్స్ అందరికీ కూడా ఒక మంచి ప్రణాళిక ఇచ్చాను. ఆ ప్రణాళిక మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా తూచా తప్పకుండా పాటించండి. రెమీడియల్ రివిజన్, సో 100% అద్భుతమైన సైకాలజీ దృష్టి పెట్టుకుని రచించిన ప్రణాళిక అది. అయితే ఇంకా ఎకానమీలో కరెంట్ డేటా కూడా కొంత ఉంటుంది. కరెంట్కి సంబంధించిన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క మోనిటరీ పాలసీ కానివ్వండి, లేదా పావర్టీకి సంబంధించిన అన్ఎంప్లాయ్మెంట్, అవి సిలబస్లో లేకపోయినా కొంత data, suppose multi poverty dimension index కానివ్వండి, ఏవైనా ఇండెక్స్లు కానివ్వండి, ఇటువంటివి కొన్ని చూసుకొని వెళ్ళాలి. అలాగే పాలిటీలోకి వచ్చేసరికి కూడా కరెంట్ డేటా కొంత ఉంటుంది. సో ఈ అదనం ఏమీ లేదు సార్, 20 యూనిట్లు, ఒక్కొక్క దానికి 5 యూనిట్లు. సో ఇంకా అదనంగా చదవాల్సినవి కరెంట్ డేటాతో కూడినవి. వీటిని చదువుకుంటూ నువ్వు 100 రోజులు నువ్వు ప్రయాణం చేయాలి. ఈ ప్రయాణంలో ఎగ్జామినేషన్లో ఏ ఏరియాలో ఎక్కువ బిట్స్ వస్తాయి. సో ప్రతి యూనిట్లో కూడా యూనిట్ నువ్వు మొత్తం చదివావు, కానీ ఆ యూనిట్లోంచి ఒక 10 ప్రశ్నలు ఎక్కడ నుంచి వస్తాయో నువ్వు ఫోకస్ చేసుకోగలగాలి. సో అది ఇంపార్టెంట్. ఇంకా రెండోది ప్రధానమైనది ఏంటంటే ఒకే ఒక విషయం గుర్తుంచుకోండి సార్, నెగిటివ్ మార్కింగ్లో ఉంది కనుక నువ్వు ఏదో వ్యాస రూపంలాగా లేదంటే పేపర్ రీడింగ్ లాగా నోవల్ రీడింగ్ లాగా ఏదో చదువుకుని వెళ్ళిపోదాం, మార్కెట్లో వచ్చిన ప్రతి పుస్తకాన్ని ముందు పెట్టి తిప్పేద్దాం అనుకుంటే ఖచ్చితంగా పొరపాటు, నువ్వు ఖచ్చితంగా గుమ్ములు పడతావు. సో ఎట్టి పరిస్థితుల్లో అటువంటి చేయకండి. సో నావల్ రీడింగ్ వద్దు. ఒక విధంగా చెప్పాలంటే by heart. So by heart చేసే విధంగా అందులో సబ్జెక్ట్ని అనాలిసిస్ చేస్తూ వెళ్ళాలి. కోరిలేషన్ ఇంపార్టెంట్, సహసంబంధం చాలా ఇంపార్టెంట్ అండి. సో ఆ దానికి సంబంధించిన రిలేటెడ్ ఏదైనా ఉంటే దాన్ని దగ్గర పెట్టుకోవాలి. కోరిలేటెడ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇలా సహసంబంధం చేస్తూ 360 డిగ్రీస్ యాంగిల్స్లో నీ ప్రిపరేషన్ చేయాలి. మరి సమయం సరిపోద్దనే బదులు చాలా ఎక్కువ సమయం ఇచ్చారు. అందరు విద్యార్థులకి కూడా ఈ సమయం సరిపోతుంది కనుక మరి దీనికి తగ్గట్టుగా ప్లాన్ వేసుకొని ఈ 20 యూనిట్లని కూడా నువ్వు కంప్లీట్ చేస్తూ దాన్ని ఆ యూనిట్లోనే మనకి ఎకానమీ ఉంది. ఏ ఎకానమీలో మనకు వచ్చేసరికి 5 యూనిట్లు, చివరి 2 యూనిట్లు ఏపీ ఎకానమీ. అలాగే బడ్జెట్ సర్వే అనేది ఎకానమీ చదివేటప్పుడు లింక్ చేసుకొని చదివితే సరిపోతుంది. అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ చదివేటప్పుడు ప్రతి యూనిట్లో కూడా ఈ కరెంట్ డేటాని ఇంక్లూడింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో పాలిటీ పెద్దగా ఎక్కువ ఉండదు కనుక పర్వాలేదు. సో ఈ విధంగా మీరు ప్రిపరేషన్ చేయాలి. అయితే చాలామంది పాపం ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలా అయితే మనం ఎగ్జామినేషన్కి ఖచ్చితంగా సరిపోతుందో తెలియదు కనుక మీకోసం ఒక ప్లాన్ని నేను వేయడం జరిగింది. అయితే ఒక్క విషయం చూడండి సార్, ప్రధానంగా మనం చూసేటప్పుడు ఒక్క విషయం, ఈరోజు నువ్వు ప్రిపరేషన్ చేసేటప్పుడు 100కి 100% ఎగ్జామినేషన్కి నువ్వు ప్రిపరేషన్ చేసే టైం ఉంది కనుక నీ ప్రిపరేషన్లో ఎగ్జామినేషన్లో ఎట్టి పరిస్థితిలో తెలిసిన బిట్లు తప్పు చేయకు. ఒకటోది, నువ్వు తెలిసిన బిట్లు తప్పు చేసి వచ్చావా, నువ్వు తెలియనివి ఎన్ని చేసినా ఉపయోగం లేదు. నెక్స్ట్, ఈ ప్రయాణంలో ఎక్కువ పుస్తకాలు కాకుండా, పెద్ద సైజు పుస్తకాలు కాకుండా, పెద్ద పెద్ద పుస్తకాలు కాకుండా రివిజన్ చేయడానికి అనుకూలంగా ఉండేవి మనకు కావాలి. ఎందుకంటే ప్రిలిమ్స్లో మీరు చూసే ఉంటారు, పెద్ద పెద్ద పుస్తకాలు చదివేశారు ఇండియన్ హిస్టరీ అవన్నీ కూడా ఎగ్జామినేషన్కి వచ్చేసరికి చేయలేకపోయారు. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే చదివింది క్షుణ్ణంగా ఉండాలి, ఒక పుస్తకాన్ని ఎక్కువసార్లు రివిజన్ చేయగలగాలి, ఆ పుస్తకం కూడా రివిజన్ చేయడానికి వీలుగా ఉండాలి. ఇప్పుడు కూడా నువ్వు 1000 పేజీలు 2000 పేజీలు పుస్తకాన్ని తిప్పాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఆల్రెడీ చదివి రివిజన్ చేసిన వాళ్ళకి పర్వాలేదు, కొత్త వాళ్ళకి చెప్తున్నాను. సో రివిజన్ చేయడానికి వీలుగా ఉండాలి, ఒకే దాన్ని 2-3 సార్లు నువ్వు రెమీడియల్గా రివిజన్ చేయడానికి అవకాశం ఉండాలి. సో చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నువ్వు కొత్త కొత్తగా ఏదేదో చేసేద్దామనికంటే చదివిన దాన్నే బాగా రివిజన్ చేసుకుంటూ ఎగ్జామినేషన్ ఓరియంటేషన్ వెళ్ళాలి. పరిగెట్టి పాలు త్రాగే బదులు నిలబడి నీళ్ళు తాగడం అనే సామెత నువ్వు గుర్తుంచుకుంటే ఖచ్చితంగా ఎగ్జామినేషన్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు ఎంత క్షుణ్ణంగా అర్థవంతంగా నీట్గా చదివావో దాని ప్రకారమే నువ్వు బిట్ చేయగలవు. సో లైక్ that films 75 మార్కులు ఎవరికైనా వచ్చాయా? 50% రాలా. కారణం ఏంటంటే క్షుణ్ణంగా చదవకపోవడం. సో అర్థవంతంగా చదవకపోవడం. అర్థవంతంగా చదివినప్పుడు మాత్రమే ఆ స్టేట్మెంట్లు చేయగలవు. ఒక విషయంకు సంబంధించి స్టేట్మెంట్లో దాని యొక్క మొత్తం డేటాని ఇస్తూ 360 యాంగిల్లో లింక్ చేస్తున్నాడు. అలాంటప్పుడు నువ్వేదో బిట్ టైప్లో చేసుకుంటే అవ్వదు. ఆ కాన్సెప్ట్ మొత్తాన్ని నీ మైండ్లో ఉంచుకోవాలి, దాని రిలేటెడ్ని కూడా మైండ్లో ఉంచుకోవాలి. అందుకే స్పీడ్ స్పీడ్గా ఏదో చదివేద్దామని వద్దు, క్షుణ్ణంగా చదువు, అర్థవంతంగా చదువు. Okay sir, clear? So next most important, ఈ 100 రోజులు కూడా ఫిజికల్గా మెంటల్గా చాలా ఇంపార్టెంట్ సార్. ఫిజికల్గా కూడా నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి. నువ్వు బెంగ పెట్టుకొని భయపడిపోతూ, ఓకే, యాంగ్జైటీకి గురవుతూ, ఒత్తిడికి లోని ఏది చదవకుండా ఫిజికల్గా నువ్వు ఇబ్బంది పడుతూ మెంటల్గా డిసప్పాయింట్ అయ్యావా, ఖచ్చితంగా ఎగ్జామినేషన్కి వెళ్ళేసరికి కంప్లీట్గా నువ్వు చదివిందల్లా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతుంది. సో అందుకే ఒకటే గుర్తుంచుకో, నీకంటే ఎవడు పెద్ద తోపు కాదు.
నువ్వు అనుకుంటే సాధించగలవు. సో ఎందుకు సాధించలేవు? ఇంత టైం అందరికీ సంబంధించింది, 1 year time మనకి వచ్చింది. అందులో ఈ మధ్య జరిగిన డ్రామాటిక్గా 100 రోజుల పైన సమయం నీకుంది, 3 నెలల పైన అంటే చాలా ఎక్కువే. సో అందువల్ల కాన్ఫిడెంట్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేయి. ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఎక్కువ చదివారు, వీళ్ళు ఎక్కువ చదివారు అవసరం లేదు. ఈ 4 సబ్జెక్టులకి 90 రోజులు చాలు. మనం ఫస్ట్ నుంచి అడిగింది అదే. సో ఈ 90 రోజుల్లో బాగా ప్లాన్ చేసుకుంటే ఎప్పటి నుంచి ప్రిపరేషన్ చేసినా సరే అందుకోవచ్చు. అయితే ఒకటి, ముందుగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసి చదివిన వాళ్ళతో నువ్వు పోటీ పడాలంటే నువ్వు ఇంకా స్మార్ట్గా ఉండాలి, అది మాత్రం గుర్తుంచుకో. సో ఆ స్మార్ట్నెస్ చాలా ఇంపార్టెంట్. హార్డ్ వర్క్తో పాటు స్మార్ట్. స్మార్ట్ అంటే ఎక్కడి నుంచి బిట్స్ ఇస్తాడు, ఏ విధమైన బిట్స్ మనం తప్పు చేయకుండా అవకాశం ఉంటుంది, వేటిపై ఫోకస్ చేస్తే ఎక్కువ స్కోర్ చేయగలం, అది కూడా ఇంపార్టెంటే. సో ఇప్పుడు 300కు 300 రావాల్సిన పని లేదు, 50% వస్తే నువ్వే టాపర్. సో అలా ఉంటున్నాయి పేపర్స్ కనుక అర్థవంతంగా క్షుణ్ణంగా చదువుకుని వెళ్ళాలి. మెయిన్గా చూడండి, మెంటల్గా స్ట్రాంగ్గా ఎందుకు ఉండాలంటే నీ పైన ఒక కుటుంబం ఆధారపడవచ్చు, మీ తల్లిదండ్రులు బాగా కష్టపడి ఉండొచ్చు. ఎవరికైనా మీ తల్లికో తండ్రికో ఒంట్లో బాగాలేదని తెలిసినా నువ్వు ఇక్కడ జ్వరం పెట్టుకుంటావు, మనకు తెలిసిందే. ఎందుకంటే నా ప్రిపరేషన్ నేను కూడా ఇప్పుడు అదే భయంతో ఉండేది, అమ్మో ఏమైపోతుందో ఏటైపోతుందో. అలా నువ్వు మెంటల్గా డిసప్పాయింట్కి వెళ్తే నీకు ఉద్యోగం వస్తే కంప్లీట్గా నీ కుటుంబ భవిష్యత్తు, నీ యొక్క భవిష్యత్తు 3 తరాలు మారుతాయి. అదే నువ్వు మెంటల్ డిసప్పాయింట్ అయ్యి ఈ ఎగ్జామ్ సరిగా రాయకపోతే కంప్లీటెడ్గా ఈ ఉద్యోగం వస్తే నీ భవిష్యత్తు మారిపోతుంది. అద్భుతమైన కేడర్ ఉద్యోగాలు. సో అందుకే మెంటల్గా నువ్వు స్ట్రాంగ్ ఉండాలి. ఈ 100 రోజుల సమయంలో ఇటువంటి దానికి కూడా నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి. ఎటువంటి ప్రమాదాలు జరిగినా, ఏ విధమైన చర్యలు జరిగినా, నీకు మెంటల్గా ఎంత ప్రెషర్ తీసుకొచ్చినా వాటన్నిటిని పక్కన పెడదాం. వాటన్నిటిని పక్కన పెట్టి నువ్వు చేయగలిగింది మాత్రమే చెయ్యి. సో మీ అమ్మగారికి బాగోలేదు, మీ యొక్క రిలేషన్స్ను ఇంకెవరన్నా పెట్టి నువ్వు చూడాల్సింది చెయ్యి. డబ్బులు సరిపోకపోతే అప్పు చెయ్యి. సో మెంటల్గా నువ్వు మాత్రం డిసప్పాయింట్ అవ్వకు. అలాగే ఫిజికల్, ఖచ్చితంగా రోజులో ఒక 15 నిమిషాలైనా యోగా లేదా జిమ్ అంటే చిన్న చిన్న వ్యాయామాలు అటువంటివైనా చేయండి. ఎందుకంటే మనం మరీ స్తబ్దంగా ఉండిపోతే మైండ్ అనేది సరిగా మనకి మనం చదివిన దాన్ని గ్రాస్పింగ్ చేసుకోలేదు. సో బ్లడ్ అనేది సర్క్యులేషన్ అవ్వాలి కనుక ఫిజికల్గా కూడా ఎంతో కొంత చేసుకుంటూ. సో ఒక్కటే చెప్తున్నాను సార్, లాస్ట్ 15 or 7 ఎవరైతే చివరి 15 రోజులు, చివరి 7 రోజులకి ఇప్పటి వరకు నువ్వు చదివిందల్లా కూడా పిన్ డ్రాప్స్లో కాన్ఫిడెంట్గా ఓకే నేను చదివాను, I can do, నేను సాధించగలను అని చెప్పేసి ఈ 7 రోజుల్లో సింపుల్గా అన్ని సబ్జెక్టుని అన్ని బుక్స్ని కూడా రివిజన్ చేసి ఓకే ఈ కాన్సెప్ట్ నాకు వచ్చు, ఈ కాన్సెప్ట్ నాకు వచ్చు అని పిన్ డ్రాప్గా రివిజన్ చేయగలుగుతారో లాస్ట్ 15 డేస్ లోపు అంత క్లియర్ చేసుకొని అంత కాన్ఫిడెంట్ ఉంటారో వాళ్ళదే ఉద్యోగం. సో నేను ఎందుకు చెప్తానంటే పాపం చాలామంది చదువుతారు, ఈ టెన్షన్కి గురయ్యి ఏం చేస్తారంటే లాస్ట్కి వచ్చేసరికి అది చదవలేదు ఇది చదవలేదని గాబరాపడి గాబరాగా టెన్షన్గా చదివితే నువ్వు చదివింది కూడా వెళ్ళదు, నువ్వు చదివింది మర్చిపోతావు. ఒక విషయం మీరు గమనించండి, ఎప్పుడైనా ఏదైనా ప్రయాణం చేసేటప్పుడు మనం గాబరా గాబరాగా బయలుదేరితే ఏమవుద్ది, కావలసిన వస్తువులే తాళాలు లేదంటే టికెట్లు కూడా మర్చిపోతుంటాం. So like that. So అందుకే లాస్ట్ 15 డేస్లోగా నువ్వేం చేయాలంటే మొత్తం అంతా క్షుణ్ణంగా చదివి, ఓకే నేను ఈ 15 రోజుల్లో ఈ 4 సబ్జెక్టుల్ని రివిజన్ చేయగలను. Polity easy, economy so sir చాలా చక్కగా చెప్పారు, సర్వే బడ్జెట్ చదివాను, ఏపీ 2 యూనిట్లు చదివాను, ఓకే వెరీ ఈజీ. సో అలాగే ఎస్ఎన్టీ కరెంట్ డేటా కూడా చూసేసాను, నో ప్రాబ్లం. మరి సైన్స్ అండ్ టెక్నాలజీతో పాటు ఏపీఎస్టీ ఓకే అంతా బాగా చదివాను. ఆ కాన్ఫిడెంట్ని బిల్డప్ చేసుకోవాలి. ఈ లాస్ట్ 15-7 డేస్లో నువ్వు చేసిన రివిజన్, ఆ ఏదైతే రివిజన్ ఉంటుందో ఆ రివిజన్ ఎగ్జామినేషన్లో నిన్ను విజేతగా నిలబెడుతుంది. సో ఇంకా అంతవరకు కూడా వెళ్లకుండా మాత్రం ప్రిపరేషన్ ఆపకండి. సో అంతవరకు నీ ప్రిపరేషన్ ఆగిపోవాలి. సో ఇంకో విషయం, చాలామంది టెస్టులు రాసేటప్పుడు ఏమనుకుంటారంటే ఇప్పుడు చదివేద్దాం, ఎగ్జామ్ నెల రోజుల ముందు టెస్ట్ చేద్దాం అనుకుంటారు. చాలా తప్పు. 100కు 100% ఫెయిల్యూర్కి అదే కారణం. ఎందుకంటే నువ్వు ఎగ్జామ్కి దగ్గరలోకి వెళ్ళేసరికి ఇంకా చదవాల్సింది పెరిగిపోతుంటుంది, చదివింది మర్చిపోతూ ఉంటావు. అందువలన ఎప్పటికప్పుడే నువ్వు క్లియర్ చేసుకోవాలి. ఈరోజు చదివిన టాపిక్ లేదా ఈ 2-3 రోజులు చదివిన టాపిక్ దాని మీద ఆ యూనిట్ పైన నువ్వు సమగ్రంగా ఒక టెస్ట్ రాయాలి. టెస్ట్ ఎందుకంటే చాలామందికి ఇంకో విషయం చెప్తున్నాను సార్, మార్కెట్లో బిట్ బ్యాంకులు వస్తాయి, RS Reddy sir 20,000 బిట్లు ఇచ్చారట చదివితే వచ్చేస్తుంది. అది తప్పు, ముమ్మాటికి తప్పు. అది ప్రాక్టీస్ కోసం మాత్రమే. నువ్వు ఏదైతే చదువుతున్నావో అది కాన్ఫిడెంట్గా కాన్సెప్ట్ ఓరియంటేషన్గా నువ్వు చదివి ఆ కాన్సెప్ట్ని ఆడు ఎగ్జామ్లో ఎలా ఇచ్చినా నువ్వు రాయగలగాలి. అంతేగాని బిట్స్ మేము ఇచ్చినంత మాత్రాన అవి కాదు. వస్తే రావచ్చు ఆ బిట్స్, అవే బిట్స్ రావచ్చు, కానీ నువ్వు అది ఫోకస్ చేయలేవు. ప్రాక్టీస్ దేనికోసం సార్? ఒక విషయం, ఈరోజు క్రికెట్ ఉందండి. క్రికెట్ మనకి బాగా మంచి ప్లేయర్ అవ్వాలంటే 24 గంటలు చూస్తే అవ్వం, ఆడితేనే అవుతాం. సో ప్రాక్టీస్ చేయాలి. నువ్వు ఎంత చదివినప్పటికీ కూడా ప్రాక్టీస్ చేసేటప్పుడు సరి అయింది సరికానిది, మ్యాచింగ్స్లో బబ్లింగ్ చేసేటప్పుడు కానీ లేదా ఐడెంటిఫికేషన్ చేసేటప్పుడు కానీ చదివే విధానంలో కానీ ఎన్నో లోపాలు ఉంటాయి. వాటన్నిటిని సరిదిద్దుకోవడానికి మాత్రమే మనం ప్రాక్టీస్. సో ఆ యూనిట్కి యూనిట్కి నువ్వు ప్రాక్టీస్ చేసేటప్పుడు నువ్వు చదివావు, ఎక్కడ లోపం ఉందో నువ్వు తెలుసుకుని ఆ లోపాన్ని సరిదిద్దుకొని ఎగ్జామ్ ముందు వరకు వెళ్ళాలి. That's all, you get success. Okay, అర్థమైంది కదండి? సో ఈ విధంగా మీరు ప్రిపరేషన్ చేయండి. నేను ఇచ్చాను ఇదిగోండి ఒక షెడ్యూల్. అయితే ఈ షెడ్యూల్లో ఏ విధంగా ఇచ్చానంటే రెమీడియల్ రివిజన్. నువ్వు ఎగ్జామినేషన్కి వెళ్ళేసరికి 4 times revision అయిపోతుంది. రెమీడియల్ రివిజన్ అంటారు దీన్ని. సో ఎలా ఇచ్చానంటే యూనిట్ టెస్ట్ 1, టెస్ట్ 2 గ్రాండ్ టెస్ట్లు 75 మార్క్స్ ఉంటాయి. పాలిటీ 1, ఎకానమీ 1 యూనిట్లు తీసేసుకున్నాను, 20 యూనిట్స్. సో ప్రతి దాంట్లో మొదటి unit polity, economy, APST, science and technology. ఇలా ఎందుకు ఇచ్చానంటే ఎకానమీ డైనమిక్ కొంచెం కష్టంగా ఉంటుంది, polity easy, science and technology కొంచెం కష్టంగా ఉంటుంది, ఏపీఎస్టీ చదవడానికి కొంచెం. ఈ రెండు టెస్టులు వరుస పెడతాం, 5-6 రోజులు గ్యాప్ ఇస్తాం యూనిట్కి. 20న పాలిటీ టెస్ట్ 1, 21న ఎకానమీ టెస్ట్ 1. ఇది క్షుణ్ణంగా చదివిన తర్వాత నువ్వు ఎగ్జామ్ రాస్తావు. అట్ the same time 27, 28 APST, SNT.
ఇది అయిపోయిన తర్వాత ఒక 2 రోజులు గ్యాప్ ఇస్తూ ఆల్ సబ్జెక్ట్స్ ఈ 4 యూనిట్స్ పైన మొత్తం పైన ఒక టెస్ట్ పెడతాం. సో రెండోసారి రివిజన్ అయిపోతుంది. చూసారా? అలా చదివిన తర్వాత వెంటనే ఒక 2 డేస్ గ్యాప్ ఇచ్చి దానిపైన మళ్ళీ టెస్ట్ పెడతాం. సో ఎప్పుడైతే అలా పెట్టామో పాలిటీ ఏపీఎస్సీ ఎస్ఎన్ మరొకసారి రివిజన్ అయిపోతుంది. సో మరొక రిమీడియల్ రివిజన్ అయిపోతుంది. దాన్ని మరలా ఇక్కడ చూడండి, 11th టెస్ట్లోకి వచ్చేసరికి ఆల్ సబ్జెక్ట్స్ యూనిట్ 1 యూనిట్ 2 అని చెప్పేసి ఇక్కడ మరొకసారి రివిజన్కి వస్తుంది. 3 సార్లు రివిజన్ అయిపోతుంది. ఓకే, అర్థమైందండి? సో ఈ విధంగా మనం ప్లాన్ చేసాం. తర్వాత same polity unit 2, economy unit 2, APST unit 2, SNT unit 2, all subject unit 2, తర్వాత ఆల్ సబ్జెక్ట్స్ యూనిట్ 1 and 2, తర్వాత యూనిట్ 3, యూనిట్ 3, యూనిట్ 3, యూనిట్ 3, తర్వాత ఆల్ సబ్జెక్ట్స్ యూనిట్ 3, తర్వాత ఆల్ సబ్జెక్ట్స్ 2 and 3. మరీ ఎక్కువ భారం కాకుండా 1 and 2 and 3 అయితే కొంచెం భారం ఎక్కువైపోతుంది కనుక 2 and 3, తర్వాత 3 and 4, తర్వాత 4 and 5. So ఈ విధంగా మొత్తం టెస్టులన్నీ కూడా మనం చూసుకుంటే అన్ని గ్రాండ్ టెస్టులు ఎంతవరకు ఇచ్చాం ఒక్కసారి మీరు చూడండి. ఇక్కడికి వచ్చేసరికి టెస్ట్ 29 ఫిబ్రవరి 6. సో ఫిబ్రవరి 6 నాటికి నువ్వు సిలబస్ని కంప్లీట్ చేసేస్తావు విత్ టెస్ట్ సిరీసెస్. ఫిబ్రవరి 6 నాటికి అయిపోతే 23వ తేదీన కనుక రిమైనింగ్ ఏదైతే మనకి 17 రోజులు ఉందో ఈ 17 రోజుల్లో ఓవరాల్ గ్రాండ్ టెస్ట్ షెడ్యూల్ ఇచ్చాం. Polity grand test, economy grand test, APST grand test, SNT grand test, final grand test, final grand test, final grand test. So ఈ షెడ్యూల్ ఆధారంగా, ఎలాంటి షెడ్యూల్ ఆధారంగా 21వ తేదీ నాటికి ఓవరాల్గా మరి ఎలా ఉంటుంది సార్ అంటే చూడండి ఒకసారి. ఈ టెస్ట్ అయిన వెంటనే దీని ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది లైవ్ సెషన్లో. సో లైవ్ సెషన్లో ఆ యూనిట్ సంబంధించిన మొత్తాన్ని 75 ప్రశ్నల్ని మనం ఎనాలిసిస్ చేస్తూ డైరెక్ట్గా లైవ్లో ఇంటరాక్ట్ అవుతూ మీకు ఏ డౌట్ వచ్చినా సరే ఇంకా ఏమైనా దాని గురించి ఉంటే అవి కూడా చూస్తాం. ఓకే, సో ఈ విధంగా unit economy, so economy test పెడతాం కదా, ఆ యొక్క రిజల్ట్ ఇస్తాం, నీ ర్యాంక్ ఎంతో తెలుస్తుంది, నువ్వు ఎక్కడ తప్పు చేస్తూ తెలుస్తుంది, లైవ్లో డౌట్స్ మొత్తం క్లారిఫై చేసుకోవడం. ఇలా 100 రోజులు కంప్లీట్గా నా గైడెన్స్లో ఒక మంచి ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. మరి ఈ ప్రోగ్రామ్ సంబంధించి మీరు చూస్తే ఒకటే సార్, ఈ ప్రోగ్రామ్కి ఆధారంగా ఎప్పటి నుంచో మన స్టూడెంట్స్ అందరూ కూడా టెస్ట్ సిరీస్ స్టార్ట్ చేయండి, టెస్ట్ సిరీస్ స్టార్ట్ చేయండి అన్నారు. అందుకే ఒక అద్భుతమైన టెస్ట్ సిరీస్. ఈ టెస్ట్ సిరీస్లోనే మీకు సుమారు 3000 బిట్లు అందిస్తున్నాం. అయితే ఒకటి 1000 రూపాయలతో టెస్ట్ అండ్ ఎక్స్ప్లెనేషన్ అనే ఒక బ్యాచ్ స్టార్ట్ చేసాం. ఈ టెస్టులతో పాటు 20,000 బిట్లు మా స్టూడెంట్స్ కోసం తయారు చేసిన బిట్స్ ఇస్తాం, అదనంగా వాటిని ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అదేవిధంగా కోర్స్ స్టార్ట్ చేసి నుంచి ఇప్పటి వరకు కొన్ని వందల టెస్టులు అయ్యాయి, ఆ టెస్టులు కూడా మీకు ప్రాక్టీస్కి ఇస్తాం. ఇది 1000 రూపాయల కోర్స్. లేదు అనుకుంటే ఇంటిగ్రేటివ్ ఇంటెన్సివ్ బ్యాచ్ సేమ్ 1500 రూపాయలతో సార్. మరి దీంట్లో ఏంటంటే ఈ సిరీస్తో పాటు ఈ టెస్ట్ సిరీస్ ఏదైతే ఉందో దీంతో పాటుగా కంప్లీట్గా ఫస్ట్ నుంచి ఉన్న వీడియోలు, ఈ మధ్య ర్యాపిడ్ రివిజన్ పెట్టాం. ఆ ర్యాపిడ్ రివిజన్ ఏదైతే ఉందో దానిలో పెట్టిన టెస్టులు, వీడియోస్ చాలా ఇంపార్టెంట్ సార్. అయితే ఈ కోర్సు ఎందుకు మంచిది అంటానంటే కొత్త వాళ్ళు లేదా ఆల్రెడీ ప్రిపరేషన్ చేసిన వాళ్ళు ఆ ర్యాపిడ్ రివిజన్ మీరు పెట్టుకొని మీరు క్లాస్ వింటూ మీ ప్రిపరేషన్ స్లైడ్సే కదా చాలా వేగంగా ప్రిపరేషన్ చేసేవచ్చు. ఏ డౌట్ అయినా సరే క్లారిఫై చేసుకొని వెంటనే టెస్ట్ రాస్తారు. నెక్స్ట్ ఈ యొక్క కోర్సు యొక్క మెయిన్ ప్రాధాన్యత ఏంటంటే ఏపీ ఎకానమీ, అలాగే ఇండియన్ బడ్జెట్ అండ్ సర్వే, అలాగే current data, science and technology, polity, మరి అదేవిధంగా స్మార్ట్ నోట్స్, ఇవన్నీ కలిపి ఈ షెడ్యూల్ ఉంటాయి. ఇది మాత్రం కేవలం 1500 రూపాయలతో. ఇప్పుడు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అయ్యి మీరు హ్యాపీగా ఉపయోగించుకోండి. ఒకటి సార్ మీరు ఒకసారి గమనించుకోండి, సాధారణంగా మనం జిమ్కి వెళ్తాం, నెల రోజులకి 1500 రూపాయలు కడతాం, వన్ మంత్కి ఒక గంట కూడా మనం చెయ్యం. కానీ ఎందుకు ఆ 1500 కడతామంటే ఏదో ఒక రోజైనా వెళ్ళి మనం జిమ్లో చేస్తామని, కట్టకపోతే అసలు వెళ్ళం, అవునా కాదా? వెళ్ళాలనిపించదు. సో నేను ఎందుకు అంటున్నానంటే అలాంటిది మీ లైఫ్ని నిర్దేశించే దీనికోసం కేవలం 1500 1000 రూపాయలకి ఒక షెడ్యూల్ మీకు ఇస్తే, సో ఒక్కసారి చూడండి, సంవత్సరం పాటు ఉపయోగించుకున్న కోర్సులకి మనం 1500 1000 రూపాయలు పెట్టామండి, 1 ఇయర్ వ్యాలిడిటీ. సో చాలామంది అనుకోవచ్చు, సో ఎంత మనం తక్కువగా పెట్టి అందిస్తున్నాం కనుక ఎంతోమంది ఎంప్లాయీస్కి, అన్ఎంప్లాయీస్కి హైదరాబాద్లో ఇంకెక్కడికి వెళ్ళి 30,000 40,000 రూమ్ రెంట్లకి 6,000 7,000 హాస్టల్ కట్టుకోకుండా ఇంట్లో ఉండి ప్రిపరేషన్ చేసుకోవడానికి ఒక మంచి అవకాశాన్ని మనం కల్పించాం. సో ఎనీవే ఎలాగైనా కానివ్వండి, ప్రిపరేషన్ చేయండి. ఒకటే రెమీడియల్ రివిజన్, మీరు ఎగ్జామినేషన్కి వెళ్ళే సమయానికి మీరు 3 నుంచి 4 సార్లు రివిజన్ చేయగలగాలి. సో ఓరియంటేషన్లో ఎక్కడ ఏ స్ట్రాటజీతో బిట్లు ఎక్కువగా వస్తున్నాయో వాటిని ఫోకస్ చేయగలగాలి. అవి మీకు తెలియదు కనుక ఈ యొక్క ఎనాలిసిస్లో మీరు జాయిన్ అయితే నేను అదే విధంగా బిట్స్ తయారు చేస్తాను కనుక అది చెప్పేటప్పుడు దాన్ని 360 యాంగిల్లో మీకు వివరించేస్తాను. సో ఇటువంటి ఓరియంటేషన్లో నువ్వు పాల్గొంటే చూడండి ఎన్ని బిట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం, చివరికి వెళ్ళేసరికి సుమారు 36 టెస్టులు 40 టెస్టులు అనుకోండి, ఓకే 3000 బిట్ల వరకు కూడా మనకి ఎక్స్ప్లెనేషన్ వస్తున్నాయి. ప్రతి బిట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఈ 4000 బిట్లు 20,000 బిట్లు మీకు అదనంగా ఇస్తాం. సో అన్ని రకాలుగా మొత్తంగా స్మార్ట్ నోట్స్ తయారు చేస్తాం. ఈ స్మార్ట్ నోట్స్లో కోరిలేషన్ ఉన్న ప్రతి దాన్ని కూడా లింక్ చేసి ఇస్తాం. సో ఎనీవే బాగా చదువుకోండి, ఒక మంచి ప్లాన్ చెప్పాను. ఇదే విధంగా మీరు చదివిన వెంటనే మీరు టెస్ట్ తయారు చేసుకోగలిగితే మన కోర్సులు ఏమీ మీకు అవసరం లేదు. ఒకటి ఓన్గా చదివినా సాధించవచ్చండి, కానీ మీకోసం ఆల్రెడీ సక్సెస్ అయ్యి 6 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి ఎడ్సెట్లో స్టేట్ ఫస్ట్ కానివ్వండి, పంచాయత్ సెక్రటరీ థర్డ్ ర్యాంక్ కానివ్వండి, గ్రూప్ 2లో ఒక మంచి గెజిటెడ్ పోస్టులో సాధించిన మాలాంటి టీం ఆధ్వర్యంలో మీరు ముందుకు వెళ్తే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి అనే దానికోసం మాత్రమే ఆలోచించండి. సో ఎనీవే మన స్టూడెంట్స్ అందరి కోసం చెప్పేది ఏంటంటే ఒక ప్రాపర్ ప్రిపరేషన్ వేలు వెళ్ళండి. మంచి సమయం వచ్చింది. మీరు ఏదైతే ఇంతకాలం వెయిట్ చేశారో ఈ యొక్క సక్సెస్తో నీ లైఫ్ స్టైల్ మారిపోతుంది, నీ భవిష్యత్తు మారిపోతుంది. మరి ఇలాంటి అవకాశం కోసం వెయిట్ చేసావు కనుక ఎక్కడ టైం వేస్ట్ చేయకుండా చదివి మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించండి. Okay, thank you. మరి ఈ యొక్క కోర్సు సంబంధించిన వివరాలు డిస్క్రిప్షన్లో లింక్లో పెడతాను. మరి ఆ లింక్ని మీకు తెలిసిన వారు కూడా షేర్ చేసి మన సంస్థకి తోడ్పాటు అందించండి. Thank you.